నా పేరు తిరుమూర్తులండి.
త్రిమూర్తులు సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు అవుతుంది సార్, ఎలా ఉంది 100 రోజుల పరిపాలన?
100 రోజుల ప్రభావం అంటే చంద్రబాబు గారిని లాంటోడు దేశంలో ఉండాల్సిన ఒక ఆయన, పవర్ స్టార్ Pawan Kalyan గారు, వాళ్ళిద్దరు కూటమి ప్రభుత్వంలో విజయవాడ అంత వరదలో కూడా జనాభా సహాయాలు బాగా చేసి, జనాభా అభివృద్ధి బాగా చేసి, జనాభా మేము ఉన్నామని బాగా కష్టపడి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు. పైనుంచి మోడీ గారు కూడా ఆ వరదలు నేను ఆయన కూడా సాయం చేసి విజయవాడ సిటీలో అంత వరదలో కన్నా హెలికాప్టర్లో కానీ, మన వ్యానుల్లో కానీ, పాలు కానీ, పళ్ళు కానీ, బియ్యం కానీ బాగా ఇచ్చిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అండి. విజయవాడ నగరంలో మునిగిపోయి పేదలు బాధపడిన చంద్రబాబు గారు అంత కష్టపడి నేనున్నానని చెప్పేసి నీళ్ళలో దిగి ఆయన బాగా కష్టపడిన వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు గారు అండి. ఆయనతో పాటు పవర్ స్టార్ Pawan Kalyan గారు కానీ ఆ ఊర్లో ఆయన కూడా ఎంత కష్టపడి ప్రజలకు మేము ఉన్నామని అని నీళ్ళల్లో వాటిల్లో దిగి బాగా బాగా అభివృద్ధి చేసిన ఒక చంద్రబాబు గారు, పవర్ స్టార్ Pawan Kalyan గారు అండి. అదే
అంటే కూటమి ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు వరద బాధితుల్ని, చంద్రబాబు కూడా ఏం పట్టించుకోలేదని చెప్పేసి చాలామంది అంటున్నారు. మరి
ఏమండి, కూటమి ప్రభుత్వం చేయలేదని అంటే ఒకప్పుడు వైసీపీ వాళ్ళు ఏం పీకారండి? ఏం చేయలేకపోయారుగా. వైసీపీ వాళ్ళు అంత వరదలు వచ్చాయి, ఒక పాలు ఇచ్చారా, ఒక నీళ్ళు ఇచ్చారా, ఏం చేయగలరు వాళ్ళు? ఏం చేశారు ఫలానా చేయించండి. ఒక తిరుపతి దేవస్థానంలో లడ్డూయే కల్తీ చేసిన ప్రభుత్వం వాళ్ళు ప్రజలకు ఏం చేశారండి వాళ్ళు? ఫలానా చేశానని ఒకరిని ముందుకు రామనండి, ఎవరు రాలా. అంత జనాభా వరదల్లో కొట్టుకుపోయి ఏ రాజకీయ నాయకుడు నేను వచ్చాడా? ఎవరు రాలా. అంటే కూటమి ప్రభుత్వము వాళ్ళు గెలిచాలని వాళ్ళ మీద బురద జల్లుతుంది తప్ప కానీ వాళ్ళు ఏమి చేయలేదు, వాళ్ళు చేసేవాళ్ళు కూడా కాదు. అదండి.
మరి వాళ్ళు అంటున్నారు, జగన్ అంటున్నాడు కదా చంద్రబాబు ఏం చేయట్లేదని.
జగన్ అంటే జగన్ ఏం చేశాడండి ప్రజలకి? జగన్ ఏమైనా ప్రజలకి ఏం చేస్తే నేను ప్రజలకు పలానా చేశానని చెప్పమానండి. చేయలేదుగా. వీళ్ళు వచ్చింది ఎన్ని? 4 నెలలు. ఆ 4 నెలలేగా వీళ్ళు వచ్చింది. ఆయన 5 సంవత్సరాలు ఆయన పీకింది ఏముంది? ప్రజలకు పలానా చేసిందని చెప్పమానండి. ఏం చేశాడు?
అంటే మొదటి వచ్చిన వెంటనే డిఎస్సి పైన సంతకం పెట్టడం కావచ్చు, పెన్షన్ పెంచడం పెంచి ఆయనే స్వయంగా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ ఎలా చూస్తారు?
ఏమండి, ఇప్పుడు ప్రజలకి ఆదుకున్నవాడే ఒక నాయకుడే అండి. అంతేగాని కుర్చీల్లో కూర్చొని బట్టలు నొక్కేసి ప్రజలు చేసాను ప్రజలు చెందాను అనేది కాదు. వచ్చి జనాభాలో తిరిగేవాడే నాయకుడు. అలాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా గెలిపించుకుంటారు. అంతేగాని ఎక్కడో ఉండి నేను చేశాను, నేను చెందాను, చేశాను అనేది కరెక్ట్ కాదు కండి. ఇప్పుడు ప్రజల కాడికి వెళ్ళి నేను చేశాను, నేను చెందానని చూపించమనండి. చూపించలేదు వాళ్ళు. ఎక్కడో కూర్చొని నేను చేశాను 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 డబ్బా కొట్టుకుంటే సుఖం చెయ్యాలిగా. ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేశారు వాళ్ళు? ప్రజలు పలానా చేసి చూపించమనండి.
చూపించలేదుగా. ఇప్పుడు వీళ్ళు వచ్చింది దానికి వీళ్ళ మీద కూటమి ప్రభుత్వం చేసిన కోర్టు వీళ్ళు చేసే వాళ్ళకి 5 ఏళ్ళు అయిందా? అలా 2 నెలలు అయిందా? అలా వచ్చింది 2 నెలలు. అలా బాగానే చేస్తున్నారు, చేయలేదు అంటుడా. మొన్న ఎంత బాగా ఇప్పుడు అంత వరదలో కానీ అంత ఇదిగా కానీ కష్టపడింది దిగాల్సిన సీఎంకి అవసరం ఏంటంటే ఆయన కూడా పక్కన కూర్చొని బట్టలు నొక్కొచ్చుగా, నొక్కలేదుగా. వెళ్ళిపోయి ఆయన ప్రజల్లో కలిశాడు, ప్రజల్లో తిరిగాడు, ప్రజల్లో ఉన్నాడు, ప్రజలకు ఏం కావాలో మొత్తం చూసుకున్నారు కాబట్టి ఆయన చంద్రబాబు నాయుడు అయ్యాడు. అంతేగాని ఎక్కడో ఉండేసి నేను చేయలేదు, కూటమి ఏం చేసింది, కూటమి ఏం చేసింది చెప్తాం కాదు. పనిచేసే నాయకుడే మగోడు. అంతేగాని పక్కన కూర్చొని సొల్లు మాటలు సొల్లు వ్యవహారం చేసేవాళ్ళు నాయకుడు కాదు. అలాంటి వాళ్ళు గెలిపించినా గెలపనివ్వరు. అదండి.
మళ్ళీ మేమే వస్తాం అధికారంలోకి, 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే మేమే వస్తాం వైసీపీ వాళ్ళు అంటున్నారు.
వచ్చి ఏం చేస్తారు సార్? ఇప్పుడు ఒక పేదోడి ఇంటికి వెళ్ళి ఆడికి ఏమంది నేను చూశారు ఇల్లు, ఏ నాయకుడు చూశాడు? ఎవ్వరు చూడలా. ఇప్పుడు ఏ నాయకుడైనా గెలిచేదాకే ఇది. ఏంటంటే మొన్న వరదకి మాత్రం చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఎస్టేజ్గా పనిచేశాడు, అది మాత్రం వాస్తవం. Pawan Kalyan గారు పనిచేశారు, అది ఏదో పెద్దలు చెప్పుకునేది కావాలి, చెప్పకుండా ఎందుకు బ్యాండ్ మేళం? ఇప్పుడు చెప్పే నాయకుడు చెప్పారని ఒప్పుకుంటారు, కానీ చెప్పని నాయకుడు ఎందుకు ఏం చేస్తాను ఏం చేస్తాను ఏం చేయగలరు వాళ్ళు?
ఇక లడ్డు కోసం ఏంటి సంగతి? లడ్డు కోసం లడ్డు కల్తీ జరిగిందని
అండి ఇప్పుడు భగవంతుడి ప్రసాదం కల్తీ అనేది చాలా తప్పు పద్ధతి అది. ఇప్పుడు ఏ దేవుడైనా ఒకటే, ఇప్పుడు అల్లా మంచోడే, యేసుప్రభు మంచోడే, అంతేగాని ఇప్పుడు లడ్డూలో కల్తీ అనేది చాలా మహా పాపం. దానికి అనుభవిస్తారు ఎవరైనా సరే, అనుభవిస్తారు. మామూలుగా అనుభవరు, పుట్టగతులు రాకుండా పోతారు. ఇప్పుడు దేవుడి మీద ఇంత చేసిన వాళ్ళు ప్రజలకు ఏం చేస్తారండి వీళ్ళు? చేయలేరుగా. ప్రజలకు ఏం చేయగలరు వీళ్ళు? ఒక దేవుడు కాడే కల్తీ చేసిన వీళ్ళు రేపు ప్రజలకు వచ్చి ఏం చేస్తారు గెలిచి?